బయోపిక్లకి భారత సినీ ప్రియులు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రస్తుతం నడుస్తున్న బయోపిక్ ట్రెండ్లో స్పోర్ట్స్ పర్సన్స్, సినీ ఆర్టిస్ట్, సైంటిస్టులతో పాటు వీర సైనికులను వెండితెరపై ఆవిష్కరించారు. తాజాగా ఓ నిజ జీవిత గూఢచారి చరిత్ర తెరకెక్కబోతోంది. Bollywood star director Anurag Basu ఈ చిత్రాన్ని రూపొందించనున్నాడు. అలనాటి ఇండియన్ ఏజెంట్ రవీంద్ర కౌశిక్ జీవిత చరిత్ర ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ చిత్రానికి ది బ్లాక్ టైగర్ అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ ని ఫిక్స్ చేశారు. సినిమా హీరోకి కావలసిన సాహస కృత్యాలు, ఉత్కంఠభరిత సన్నివేశాలు రవీంద్ర కౌశిక్ నిజ జీవితంలో ఎన్నో ఉన్నాయి. ది బ్లాక్ టైగర్ చిత్ర విశేషాలను ఓ ప్రకటనలో తెలియచేశాడు డైరెక్టర్ అనురాగ్ బసు. రవీంద్ర కౌశిక్ ధైర్య సాహసాలకు నిలువెత్తు రూపం. 20 ఏళ్ల వయసులోనే దేశం కోసం ఎన్నో సాహసాలు చేశాడు. జాతీయ, అంతర్జాతీయ భద్రతా విషయాలలో ఆయన పోషించిన పాత్ర అమోఘం. రవీంద్ర కౌశిక్ నుంచి నేటి యువత ఎంతో స్ఫూర్తిని పొందుతుంది అని వివరించాడు అనురాగ్ బసు. పాకిస్తాన్లో ఇండియన్ ఏజెంట్గా పనిచేశాడు రవీంద్ర కౌశిక్. 1952 ఏప్రిల్ 11న హర్యానాలో పుట్టాడు. అతన్ని బ్లాక్ టైగర్ అని పిలిచేవారు. విధి నిర్వహణలో పాకిస్తాన్కి దొరికి జైలు శిక్ష అనుభవిస్తూ వీరమరణం పొందాడు. అలాంటి వీరుని క్యారెక్టర్లో నటించే అదృష్టం ఏ హీరోకి దక్కుతుందో చూడాలి మరి.